టమాటా గుజ్జు traditional and tasty smoky flavour recipe. ఇది బామ్మల కాలం నాటి రెసిపీ. నూనెలు మసాలాల గోల ఉండదు. చూడ్డానికి చేయడానికి అచ్చం పచ్చి పులుసులా ఉన్న దాని రుచి దాందే, దీని రుచి దీందే. కర్రీస్ తక్కువ వచ్చినప్పుడు కానీ లేదా నోటికి ఏమీ రుచించినప్పుడు కానీ నేను ఎక్కువగా చేసే ఈ టమోటా గుజ్జు చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లోకి ఒక్క అప్పడంతోనే కడుపు నిండా తినేయచ్చు. చూద్దామా? దానికోసం ముందుగా ఇలాంటి పుల్కా స్టాండ్ అయితే తీసుకోవాలి. ఈ స్టాండ్ లేకుంటే బొగ్గుల కుంపటి ఉంటే అందులో అయినా చేసుకోవచ్చు. గుజ్జు అనేది ఎంత కావాలో దాన్ని బట్టి ఇక్కడ టమోటాలు తీసుకోవాలి. నేనైతే ఇవి నిమ్మకాయ సైజ్ అంత చిన్న చిన్న టమోటాలు కాబట్టి 10 టమోటాలు అయితే తీసుకున్నాను. ఎన్ని టమోటాలు తీసుకున్నా కూడా ఇక్కడ ఈ పులుపుని బ్యాలెన్స్ చేసేంత పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. తీసుకున్న ఈ టమోటాలని లో ఫ్లేమ్లోనే అటు ఇటు తిప్పుకుంటూ ఈ టమోటాలు అనేవి స్కిన్ సపరేట్ అయ్యి మెత్తగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. ఇక్కడ తీసుకున్న టమోటాలు అనేవి చిన్న చిన్న టమోటాలు తీసుకుంటే బెటర్. ఎందుకంటే ఈ విధంగా కాల్చుకున్నప్పుడు వేడి అనేది లోపల దాకా బాగా వేగి గుజ్జు అనేది ఉడుకుతుంది. చిన్న టమోటాలు తీసుకున్నా లేదా పెద్ద టమోటాలు తీసుకున్నా వాటిని లో ఫ్లేమ్లోనే లోపల దాకా బాగా కాలేదాకా కాల్చుకోవాలి. ఇక్కడ ఈ టమోటాలని లో ఫ్లేమ్లోనే ఓపికగా ఎంత బాగా కాల్చుకుంటే గుజ్జు అనేది పచ్చిదనం లేకుండా టేస్టీగా ఉంటుంది. హై ఫ్లేమ్ కానీ లేదా మీడియం ఫ్లేమ్ కానీ ఉంచి ఈ విధంగా కాల్చామంటే చూడ్డానికి స్కిన్ ఈ విధంగా కాలినా కూడా లోపల గుజ్జు అనేది పచ్చిగానే ఉంటుందని గుర్తుంచుకోవాలి. తీసుకున్న టమోటాలని ఒకేసారి కాల్చడానికి ఇబ్బంది అయితే కొన్ని కొన్ని వేసి 2 సార్లుగా అయినా కాల్చుకోవచ్చు. ఎలా కాల్చుకున్నా కూడా ఫైనల్గా చూడండి, చూడ్డానికి ఈ టమోటాలు ఈ విధంగా బాగా కాలాలి. చూడండి, అన్ని వైపులా ఈ విధంగా కాలితేనే లోపల గుజ్జు అనేది పచ్చిదనం పోయి రైస్లో తినడానికి కూడా పచ్చివాసన లేకుండా బాగుంటుంది. సరే, ఈ విధంగా బాగా కాలిన ఈ టమోటాలని తీసుకెళ్ళి చల్లారడానికి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఈ టమోటాలు ఎన్ని తీసుకున్నామో ఇందులో పులుపు ఉంటుంది కదా, ఆ పులుపుని బ్యాలెన్స్ చేసేంత తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని కూడా ఈ విధంగానే కాల్చుకోవాలి. అంతే, వీటిని కూడా లో ఫ్లేమ్లోనే ఈ స్కిన్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కాల్చుకోవాలి. ఈ పచ్చిమిర్చి అనేది కాలడానికి పెద్ద టైం పట్టదు. ఒక 2 నిమిషాలు అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకుంటే సరిపోతుంది. అటు ఇటు తిప్పుతున్నప్పుడు మధ్య మధ్యలో ఈ హోల్స్ మధ్యలో ఈ పచ్చిమిర్చి అనేది కింద పడిపోతూ ఉంటాయి. ఏం నష్టం లేదు. వాటిని మళ్ళీ స్టాండ్ మీద వేసి ఫైనల్గా చూడండి, చూడ్డానికి ఈ విధంగా కాలేలా చూసుకోవాలి. చూడండి, చూడ్డానికి ఈ విధంగా బాగా కాలిన తర్వాత ఈ పచ్చిమిర్చిని కూడా ఇందాక టమోటాలు వేసిన అదే ప్లేట్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత నేను తీసుకున్న ఈ టమోటాలకి సరిపడా ఒక తెల్లగడ్డ, మేమైతే వీటిని తెల్లగడ్డ అంటాం కానీ అదే వెల్లుల్లిపాయని ఈ విధంగానే లో ఫ్లేమ్లోనే అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇది ఒక మీడియం సైజు వెల్లుల్లి గడ్డ. ఇందులో నేనైతే 2 రెబ్బలు అయితే తీసేసాను, కానీ మొత్తమైనా వేసుకోవచ్చు. ఈ వెల్లుల్లిని కూడా అటు ఇటు తిప్పుకుంటూ లో ఫ్లేమ్లోనే పచ్చిదనం పోయేంత వరకు చూడండి, స్కిన్ అనేది ఈ విధంగా బాగా కాలింది అంటే ఓకే. ఈ విధంగా కాల్చుకుంటే పచ్చి పచ్చిగా లేకుండా బాగుంటుంది. ఆ తర్వాత ఈ వెల్లుల్లిని కూడా అదే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కాల్చుకున్న వీటన్నిటికీ తొక్క తీసేసుకోవాలి.
స్కిన్ అనేది ఈ విధంగా సింపుల్గా ఈజీగా వచ్చేసింది అంటే టమోటా బాగా కాలినట్టు. సరిగ్గా కాలలేదు అనుకుంటే ఈ టమోటా అనేది తీయడానికి అంత ఈజీగా రాదు, దానికే అంటుకుని ఉంటుంది, కొంచెం గట్టిగా కూడా ఉంటుంది. టమోటా బాగా కాలిన చోట స్కిన్ అనేది ఈజీగా వచ్చేస్తుంది, కాలని చోట గట్టిగా దానికే అంటుకుని ఉంటుంది. దానికోసమే ఈ టమోటాలను అన్ని వైపులా అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాలేలా కాల్చుకోవాలి. ఈ విధంగానే అన్ని టమోటాలకు తొక్క తీసిన తర్వాత ఇందాక కాల్చిన ఈ వెల్లుల్లికి కూడా ఈ విధంగానే తొక్క తీసేసుకోవాలి. వెల్లుల్లిని కూడా బాగా కాల్చుకున్నాం కాబట్టి తొక్క అనేది ఈజీగానే వచ్చేస్తుంది. ఈ విధంగానే ఈ వెల్లుల్లి రెబ్బలకి తొక్కలు తీసేసుకున్న తర్వాత ఇందాక కాల్చుకున్న ఈ పచ్చిమిర్చికి కూడా సేమ్ ఆ విధంగానే తొక్క తీసేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా అంతే, కాలిన చోట స్కిన్ అనేది ఈజీగా వచ్చేస్తుంది, సరిగ్గా కాలిన చోట స్కిన్ అనేది గట్టిగా ఉంటుంది, అంటుకుపోతుంది. దీన్ని బట్టి ఏమర్థమైంది, ఇక్కడ కాల్చుకున్న టమోటాలు కానీ వెల్లుల్లి కానీ పచ్చిమిర్చిని కానీ లో ఫ్లేమ్లోనే అన్ని వైపులా బాగా కాలేలా కాల్చుకోవాలి. పచ్చిమిర్చికి అయితే తొక్కతో పాటు ఈ తొడిమిని కూడా తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నిటికీ తొక్క తీసిన తర్వాత వీటన్నిటిని మెత్తగా మెదుపుకోవాలి. మెత్తగా అంటే మరీ మెత్తని పేస్ట్లా కాదు, కచ్చాపచ్చాగా అంటే అక్కడక్కడ ఈ వెజిటబుల్స్ అన్ని కనిపించేలా మెదుపుకోవాలి. టమోటా పచ్చిమిర్చి అనేవి ఈజీగానే మెదుగుతాయి, కానీ ఇక్కడ వెల్లుల్లి అనేవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి దానికోసమే ఈ విధంగా పప్పు గుత్తితో కానీ ఏదో ఒక దాంతో మెత్తగా మెదుపుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కొత్తిమీర వేసి ఇప్పుడు వీటిని చేత్తో మెత్తగా మెదుపుకోవాలి. ఆల్రెడీ సగం మెదుపుకున్నాం కాబట్టి చేత్తో ఈ విధంగా మెత్తగా మెదుపుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి అనేది ఈ విధంగా చేత్తో మెదపడం వల్ల మన చెయ్యి అనేది మండుతుంది. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత వెంటనే ఒక 2-3 సార్లు శుభ్రంగా సోప్తో వాష్ చేసుకోవాలి. ఫైనల్గా చూడండి, చూడ్డానికి ఈ విధంగా ఉండాలి. ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసి వేసుకోవచ్చు. ఒకవేళ కారం తక్కువ ఉన్న పచ్చిమిర్చిని కాల్చి మళ్ళీ ఇక్కడ వేసుకోవచ్చు. ఫైనల్గా ఈ స్టేజ్లో తీసుకున్న ఈ టమోటాల పులుపును బ్యాలెన్స్ చేసేంత కారం ఉప్పు ఉండేలా చూసుకోవాలి. ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఫ్రెష్గా కొంచెం కొత్తిమీర తురుముతో పాటు ఒక చిన్న టీ స్పూన్ దాకా జీలకర్ర. ఈ జీలకర్రని వేయించి వేసుకోవాలి, అప్పుడే రైస్లో తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది. ఫైనల్గా మళ్ళీ ఒకసారి ఈ ఉల్లిపాయ, జీలకర్ర, కొత్తిమీర ఫ్లేవర్స్ మొత్తం ఈ గుజ్జులో కలిసేలా చేత్తో మెత్తగా మెదుపుకున్నాక వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే, సింపుల్గా అయిపోయిన ఈ టమోటా గుజ్జు వేడి వేడి రైస్లోకి పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుంది. ట్రై చేసి చూడండి. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.